ఆల్రెడీ మీడియా ముఖంగా చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, మంత్రులు చెప్తా ఉన్నారు, రైతుల విషయంలో చర్చ చేయడానికి సిద్ధమే, మహిళలకు ఏం చేసినాం దాని మీద చర్చ చేయడానికి సిద్ధమే, నిరుద్యోగులకు ఏం చేసినాం దాని మీద చర్చ చేయడానికి సిద్ధమే. ఎడ్యుకేషన్ రంగంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా స్కిల్ యూనివర్సిటీ కావచ్చు, స్పోర్ట్స్ యూనివర్సిటీ కావచ్చు, వీరనారి శాఖాలయం యూనివర్సిటీ కావచ్చు, అదేవిధంగా ఎడ్యుకేషన్ కమిషన్ కావచ్చు, ఎడ్యుకేషన్కు నిధులు కావచ్చు, గత ప్రభుత్వం ఎన్ని నిధులు ఇచ్చింది, మేము ఎన్ని నిధులు ఇచ్చినాం, యూనివర్సిటీ వీసీలకు సంబంధించి కూడా పరిస్థితి మీద కూడా చర్చ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదే కాకుండా అగ్రికల్చర్ సంబంధించి అగ్రికల్చర్ సంబంధించి రైతులు కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత రుణం మాఫీ చేసింది, మీరు గత పది సంవత్సరాల కాలంలో ఎంత రుణం మాఫీ చేసిరు, వడ్డీ ఏ విధంగా మాఫీ చేసిరు, అసలు ఏ విధంగా మాఫీ ఎగ్గొట్టారు అనే విషయాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చర్చ చేయడానికి సిద్ధంగా ఉంది. అదే కాకుండా మహిళలకు సంబంధించి లక్షాధికారులు కోటీశ్వరులు చేయాలనే ఒకే లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు సంబంధించినటువంటి రకరకాల స్కీమ్లలో వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు. అంటే మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇప్పటివరకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇచ్చారు. అదే కాకుండా ఆర్టీసీలో అద్దె బస్సులు వార్తలు కొనుగోలు చేపించి ఆర్టీసీ వారికి అద్దె చెల్లించే విధంగా, అదే కాకుండా సోలార్ విద్యుత్లో వెయ్యి మెగావాట్లు మహిళలతోటి ఏర్పాటు చేసే కార్యక్రమం, స్కూళ్ళలో యూనిఫామ్ సంబంధించి కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకు ప్రమాద బీమా, అదే కాకుండా లోన్ తీసుకున్నప్పుడు లోన్ సంబంధించినటువంటి బీమా, ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ మహిళల సంక్షేమైన, నిరుద్యోగుల సంక్షేమమైన, రైతుల సంక్షేమైన, లేదు ఎడ్యుకేషన్ రంగమైనా, లేకపోతే సేద్యం మీదైనా, విద్య వైద్యం సేద్యం మీద ఏ రంగం మీదైనా చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఆరు అంశాలు కాదు, మేము మొత్తం నూట అరవై అంశాలు ఈ వన్ ఇయర్లోనే కాంగ్రెస్ పార్టీ పరిష్కరించింది. కాంగ్రెస్ పార్టీ ఏ విషయంలో అయినా మీరు స్పోర్ట్స్ సెక్టార్ తీసుకుంటారా, స్కిల్ యూనివర్సిటీ తీసుకుంటారా, లేదు హైదరాబాద్ డెవలప్మెంట్ సంబంధించి కొత్త సిటీ న్యూ సిటీ ఏర్పాటు సంబంధించి తీసుకుంటారా, లేదు తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడుల గురించి మాట్లాడదామా, లేకపోతే నిరుద్యోగం మీరున్నప్పుడు ఎట్టుంది, మేమున్నప్పుడు ఎట్టు వచ్చింది, లేదు ఉద్యోగాలు ఇచ్చిన దాని గురించి ఏ విషయమైనా.